సార్, ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఇప్పుడు దాకా కట్టలేదు సార్. క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం మీరు చెప్పినట్టుగా ఇప్పుడు వరకు కట్టలేదు. పొలాలు మునిగిపోయినాయి, ఎన్యూమరేషన్ స్టార్ట్ కాలేదు. మరి ఇన్సూరెన్స్ వాళ్ళకి ప్రీమియం వస్తుందా సార్? ఇన్సూరెన్స్ వస్తుందా రాదా?
మరి రాదు కాబట్టే కదా నేను అడిగేది. అందుకని బాధపడుతూ నేను chandrababu naidu బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని చెప్పి chandrababu naidu తిడుతున్నాను, chandrababu naidu ప్రశ్నిస్తున్నాను, ఎందుకు కట్టడం లేదని అడుగుతా ఉన్నాను, ఎందుకు చేయడం లేదని అడుగుతా ఉన్నాను. ఈ క్రాప్ ఫస్ట్ దానికి చేయాలి అని అంటే ఫస్ట్ ఈ క్రాప్ చేయాలి.
అదేవిధంగా
మీ గ్రామంలో ఈ క్రాప్ జరుగుతూ ఉందా నువ్వే చెప్పు. నీ గ్రామంలో ఈ క్రాపే జరగనప్పుడు ఇక ఏ రకంగా ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ ఎగనామం పెడుతున్నట్టే కదా. ఈ క్రాపే జరగనప్పుడు ఇక దీనికి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి నీకు ఏ రకంగా నీకు సొమ్మిస్తాడు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడు ఎవడైతే రాసుకుంటాడో, నీ పేరేం పేరు?
సంసారం సాంబా.
సాంబా అంటే వైసీపీనో లేకపోతే న్యూట్రల్లో అయితే రాదు. ఒక నిమిషం, నీ పేరేం పేరు? ప్రకాష్. ఏమైనా తెలుగుదేశం అని అనుకో, ప్రకాష్ టిక్. ఈ క్రాప్ లేదు, పారదర్శకత లేదు, ఇన్సూరెన్స్ ఎట్టాగూ లేదు, ఇన్పుట్ సబ్సిడీ కూడా వీళ్ళకి కావాల్సిన ప్రకారం వీళ్ళకి కావలసినోనికి నచ్చినోనికి ఇస్తారు, నచ్చినోనికి ఇవ్వరు.
ఇప్పటి వరకు జిల్లా స్థాయి సార్, ఇప్పటి వరకు జిల్లా స్థాయి అధికారులు, కలెక్టర్లు కానీ రెవెన్యూ అధికారులు.